ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ముందు షర్మిల రాజకీయ భవిష్యత్తుపై APCC Chief Gidugu Rudraraju కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిల కాంగ్రెస్ లో చేరుతున్నారని, ఈ విషయాన్ని రాహుల్ గాంధీ, ఖర్గే చెప్పినట్లుగా గిడుగు వ్యాఖ్యానించారు. షర్మిల కాంగ్రెస్ లోకి వస్తే స్వాగతిస్తామని చెప్పారు ఆయన. అలాగే వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యేస్ కూడా కాంగ్రెస్ లో చేరతారన్నారు గిడుగు రుద్రరాజు. త్వరలోనే వైసీపీ ఎమ్మెల్యేల చేరికలు ఉంటాయంటూ ఆయన ఊరిస్తున్నారు.
షర్మిల గారు పార్టీలోకి వస్తారని నాకు కూడా అధికారికంగా హైకమాండ్ నుంచి సమాచారం ఉంది. సో రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారితో మాట్లాడిన సందర్భంలో వారు చెప్పారు. సో డెఫినెట్గా వారు వస్తే స్వాగతించడం జరుగుతుంది. వైసీపీకి సంబంధించినటువంటి పలువురు ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్సీలు, మాజీ శాసనసభ్యులు, పార్టీలోని ప్రముఖులు చాలామంది కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. యాజ్ అండ్ when వాళ్ళ జాయినింగ్స్ జరిగేటప్పుడు మీకు నేను ఇంటిమేట్ చేస్తాను.